జగన్ సర్కారుకు వ్యతిరేకంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులు ఓటు వేయడం జరిగింది. సో దానికి సమాధానంగా కొన్ని క్వశ్చన్లు ఉన్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానం తెలిస్తే ఆ ప్రశ్నలకు కూడా సమాధానం దొరుకుతుంది. ఒకసారి అవేంటో చూద్దాం. ఒకసారి మీరు వీడియోని అయితే లైక్ చేయండి. ఐఆర్ కన్నా ఫిట్మెంట్ తక్కువ, డిఏజీఓలు ఇచ్చిన డబ్బు ఎక్కడ? హెచ్ఆర్ఏ తగ్గించినది ఎక్కడా లేనిది ఈ రాష్ట్రంలోనే ఎందుకు? 117 జీవోతో ఉపాధ్యాయులను కుదించింది, ఉపాధ్యాయులతో టాయిలెట్ ఫోటోలు తీయించింది, ఉపాధ్యాయులను విద్యార్థుల ముందే దండించింది. ఎక్కడా లేనిది ఈ రాష్ట్రంలోనే ఎందుకు? సిపిఎస్ మ్యాచింగ్ గ్రాంట్ జమ చేయక సిపిఎస్ బదులు బలవంతపు జీపీఎస్. 14% మ్యాచింగ్ గ్రాంట్కు కనీసం 10% కూడా జమ చేయలేదు. ఎక్కడా లేనిది ఈ రాష్ట్రంలోనే ఎందుకు? జీపీఎఫ్ సొమ్ములు అడిగితే కేసులా? ఏపీజీఎల్ఐ లోన్ అడిగితే నిందల? మా పిఎఫ్ సొమ్ములు ఎక్కడ అని ప్రశ్నిస్తే మా సంఘ నాయకులతోనే తిట్టిస్తారా? ఎక్కడా లేనిది ఈ రాష్ట్రంలోనే ఎందుకు? సంఘం మీటింగ్ పెట్టుకుంటామంటే బైండోవరా? జీతం సార్ అని అడిగితే ఎప్పుడోసారి ఇస్తున్నాం కదా, నీకు ఇచ్చే బదులు మరో పథకం పెట్టుకుంటాంలే. ఎక్కడా లేనిది ఈ రాష్ట్రంలోనే ఎందుకు? ఉద్యోగులు మా కాళ్ళు పట్టుకొని పని చేయించుకోవాలి అని ఒక ఆయన అర్జీలు ఇద్దామని పోతే కాళ్ళ మీద కాళ్ళు వేసుకొని కనీసం మర్యాద లేక చీదరింపు. సిపిఎస్ రద్దు ఎప్పుడు అని అడిగితే అవగాహన లేకుండా ఇచ్చిన హామీ అంట. ఇలా ఎక్కడా లేనిది ఈ రాష్ట్రంలోనే ఎందుకు? మద్యం అమ్మకానికి నో కరోనా, మద్యం షాపు ముందర టీచర్, మద్యం కొనడానికి నో ఆన్లైన్. ఏ రాష్ట్రంలో లేనిది ఈ రాష్ట్రంలోనే ఎందుకు? ఎస్ఎల్ డబ్బులు లేదు, పిఎఫ్లో లోన్ డబ్బు రాదు, పిఆర్సీతో తీసుకున్న పైకం వెనకకు కట్టాలట. ఏ రాష్ట్రంలో లేనిది ఈ రాష్ట్రంలోనే ఎందుకు? 30-35 ఏండ్ల సర్వీస్ పెన్షన్లో కమ్యూటేషన్ తగ్గింపు. పెన్షన్ ఎప్పుడు జమ అవుతుందో తాతకు తెలియదు. ప్రతి మంగళవారం అప్పు తేవాలి, పెన్షన్ జమ చేయాలి. ఎక్కడా లేనిది ఈ రాష్ట్రంలోనే ఎందుకు? సమాధానం మీకు దొరికిందని అనుకుంటున్నాను.